BRS హయాంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలో పది లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చామని బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ అన్నారు. నల్లమల పులి లాగా కొట్లాడాలని, నల్లమల పులి చంద్రబాబును ప్లీజ్ అని ఆడుక్కోవడం ఎందుకు? అని సీఎం రేవంత్ను ప్రశ్నించారు. బనకచర్లపై చర్చ రాలేదని రేవంత్ అబద్ధం చెప్పారు. ఏపీ మంత్రి బనకచర్లపై చర్చ జరిగిందని చెప్పారు. రదేవంత్ ప్రభుత్వంలో స్వంత ఎమ్మెల్యేలు కోర్టుల్లో కేసులు వేస్తున్నారు అని విమర్శించారు.
చేస్తాడు, జిల్లా ముఖ్యమంత్రి అయ్యిండు. ఇవాళ చేస్తాడా రేపు చేస్తాడని ఎదురు చూసినాం కానీ ఏనాడు కూడా వ్యక్తిగత దూషణలు చేయలేదు. కానీ ఈరోజు జిల్లాకు వచ్చి మేము ఊడిగా చేస్తున్నాం, ఏం చేయలేదు జిల్లాకు అని చెప్పి మాట్లాడడం, ఏది అది ఏది పడితే అది మాట్లాడితే సరిపోతుంది అని చెప్పి ఇష్టానుసారంగా తెలంగాణ తెచ్చిన కేసీఆర్నేమో సావమంటున్నాడు, తెలంగాణ అడ్డుకున్నట్టు చంద్రబాబునేమో అడుక్కుంటున్నాడు ప్లీజ్ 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 అని. ఇది తెలంగాణ ప్రజలు సహిస్తారా? మేమేం చేయండి, జిల్లాలో ఈ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ అయినాయా? మేము ఏం చేసిండ్రు? ముప్పై సంవత్సరాల క్రితం ముప్పై సంవత్సరాలు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కేవలం పదమూడు వేల ఎకరాలకు మాత్రమే నీళ్ళు వచ్చేటి. పది ముప్పై ఏళ్ళు అట్లా నత్తనడక నడిచేది అది. నెట్టెంపాడు తొమ్మిది సంవత్సరాల్లో రెండు వేల మూడు వందలు, బీమా పన్నెండు వేలు, రెండు ఇరవై ఏడు వేల మూడు వందల ఎకరాలు మాత్రమే ఉండేది. మరి మేము మా కృషి వల్ల పది లక్షల ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక ఎకరాలకు మేము నీళ్ళు ఇచ్చినాం. ఒక కల్వకుర్తి మూడు లక్షల ఏడు వేలు, నెట్టెంపాడు ఒక లక్ష నలభై రెండు వేలు, బీమా ఒక లక్ష యాభై ఎనిమిది వేలు. మరి ఇవి లెక్కలు మీ దగ్గర ఉన్నాయి, మీ మీ ఇరిగేషన్ అధికారుల దగ్గరే ఉన్నాయి ఇవన్నీ. ఈ వాస్తవం కాదా? మేమేం చేయండి ఆటో ఆటోమేటిక్ అయితే ముప్పై ఏళ్ళు కాని ప్రాజెక్టులు ఈ పది సంవత్సరాల మా కృషి లేకుండానే అయిందా? మేము తెలంగాణ పరువు తీయలేదు, పాలమూరు పరువు తీయలేదు. మేము తెలంగాణ వస్తుందో రాదో అని తెలిసినా కూడా వచ్చేంత వరకు సచ్చేంత వరకు కొట్లాడమని మేము కొట్లాడినాం. మమ్మల్ని వేధించిన, జైల్లో పెట్టినా జైలుకు పోయిన సంతోషం కానీ, తెలంగాణ గురించి జైలుకు పోయినాం కానీ ఎక్కడ వెనుకడుగు వేయలేము మేము. పద్నాలుగు లక్షల మంది వలస పోయిన జిల్లాను వలసలు ఆపినాం మేము. ఈరోజు ఎక్కడ పోదామంటే పోదాం, గద్వాల పోదామా, అలంపూర్ పోదామా, అడగండి కూలీలు ఎక్కడి నుంచి వస్తున్నారు, రాయచూరు నుంచి వస్తున్నారు, లేదంటే కర్నూలు అని చెప్తుంటారు వాళ్ళందరూ. ఒకనాడు బతకనికే బొంబాయి ఎప్పుడో పోయేటోళ్ళు ఇదే పాలమూరుకు బతకడానికి వస్తున్నారు, రివర్స్ వస్తుందంటే మా మేము చేసిన ఘనత కాదా? తాగడానికి నీళ్లు నీళ్ళ కాడ పోయి చచ్చిపోయారు చాలామంది.